Pushpa two case తర్వాత సీఎం రేవంత్ రెడ్డిని ఎంటైర్ బాలీవుడ్ పెద్దలు కలిశాక ఎంటైర్ సీన్ మారిపోయింది. మెల్లిగా ఇండస్ట్రీలో ఒక్కొక్కరు బయటకొస్తున్నారు, నోరిప్పుతున్నారు. చాలా మందికి బాగా మండినట్టుంది. లేదంటే కోపం కట్టలు తెంచుకునేదేమో కానీ బన్నీ ఓవర్ యాక్షన్ ని ఓపెన్ గానే తిట్టిపోస్తున్నారు. దర్శక నిర్మాత తమ్మారెడ్డి భరద్వాజ అయితే ఓపెన్ గా ఒక్కడి ఈగో కోసం ఇండస్ట్రీ మొత్తం తలదించుకుందన్నాడు. ఆ మాటలు ఆల్రెడీ వైరల్ అయ్యాయి కూడా. తన తర్వాత సీన్లోకి నిర్మాత సురేష్ బాబు వచ్చాడు. ఇంకా లిస్టు పెరుగుతోంది. ఒకవైపు బన్నీ బెయిల్ పిటిషన్ తాలూకు హీరింగ్ మండేకి వాయిదా పడింది. మరోవైపు బన్నీ విషయంలో ఇండస్ట్రీ అంతా ఒకటై ఈ హీరోకే ఎసరు పెట్టేస్తోంది, గట్టిగా ఇచ్చి పడేస్తోంది. సీఎం కలిశాక ఇంత మార్పు అంటే రియలైజేషనా, లేదంటే సీఎం ఇచ్చిన పంచ్కి తట్టుకోలేని ఫ్రస్ట్రేషనా? ముంగిట్లో సంక్రాంతి సినిమాలున్నాయి, కానీ వాటి నిర్మాతలకు ఎలాంటి ఆశలు లేవు. అన్నింటికీ అరిష్టం అల్లు అర్జున్ అతి ఈగోయిజమేనా? Take a look.
Sandhya theatre కేసులో బన్నీ డైరెక్ట్గా ఏం చేయకున్నా తన అతి వల్లే ఆ ఇష్యూ అయిందని జనం తన మీద జాలి చూపించడం కూడా అపారం అంటున్నారు. ఆ సంగతి ఎలా ఉన్నా తన ప్రవర్తన, తన అహంకారం, ఇగో వల్లే ఇప్పుడు ఇండస్ట్రీ మొత్తం సఫర్ అవుతోంది, తల దించుకోవాల్సి వచ్చిందన్నాడు తమ్మారెడ్డి భరద్వాజ. నిజమే, పోలీసులు ఎంత చెప్పినా వినకపోవడమే కాదు, అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి అంతగా చెప్పినా కూడా కౌంటర్గా ప్రెస్ మీట్ పెట్టి గెలుక్కున్నాడు. లీగల్గా కూడా అది కరెక్ట్ కాదని తెలిసి పెట్టిన ఆ ప్రెస్ మీట్లో బన్నీ చెప్పినవన్నీ అబద్ధాలే అని తేలడంతో సోషల్ మీడియాలో జనాలు గట్టిగా ఇచ్చిపడేశారు. అంతే, వేళ్లన్నీ బన్నీ వైపే చూపించడం మొదలయ్యాయి. కట్ చేస్తే సీఎంతో టాలీవుడ్ పెద్దల మీటింగ్ ఇదేదో కాంప్రమైజ్ వ్యవహారం అంటే అదేం లేదు, ఇండస్ట్రీ డెవలప్మెంట్ మీదే చర్చ జరిగిందన్నారు. కానీ మురళీమోహన్ మాటలను బట్టి చూస్తుంటే బెనిఫిట్ షోలు కావాలి, టికెట్ రేట్లు కొన్ని పెద్ద సినిమాలకు పెంచుకునే వెసులుబాటు లేకపోతే ఎలా అన్న మాటలు ఆలోచనల్లో పడేస్తున్నాయి. అంటే అక్కడ సీఎం బెనిఫిట్ షోలకు ఛాన్స్ ఇవ్వడు, రేట్ల పెంపునకు ఇక నీళ్లు వదిలినట్లే అని అంతా అనుకున్నా ఎక్కడో చిన్న ఆశ నిర్మాతల్లో ఉంది. అసలే సంక్రాంతికి గేమ్ చేంజర్ రాబోతోంది. వెంకీ మూవీ సంక్రాంతికి వస్తున్నామంటూ వస్తోంది. బాలయ్య మూవీ డాకు మహారాజ్ కూడా. ఇలా ఇన్ని సినిమాలు వస్తున్నాయి, వీటికి బెనిఫిట్ షోలు ఉండవు, టికెట్ రేట్లు పెరగవంటే నిర్మాతల జేబులకు చిల్లులు పడ్డట్టే. సీఎంతో మీటింగ్కి ముందు వరకు ఒక్క నిర్మాత మాట్లాడలేదు. కానీ ఆ మీటింగ్ తర్వాత వాళ్ళకి ఏం అర్థమైందో కానీ ఒక్కొక్కరిగా బన్నీకి ఇచ్చి పడేస్తున్నారు. సురేష్ బాబు కూడా పరోక్షంగా హీరోల ప్రవర్తన ఇంట్లో ఓకే కానీ బయట సరిగా ఉండాలనే విధంగా ఇచ్చి పడేశాడు. దిల్ రాజు అయితే తన ఫ్రస్ట్రేషన్ అంతా మింగేక తప్పట్లేదు. సంక్రాంతికి తన బ్యానర్ నుంచి రెండు మూవీలు వస్తున్నా ఏం చెయ్యలేని పరిస్థితి. ఏదేమైనా ఒక్క హీరో ఇగో వల్ల ఎంటైర్ ఇండస్ట్రీ నష్టపోవడమే కాదు, చేయని తప్పుకి దోషిలా తల దించుకోవాల్సి వచ్చిందనే కామెంట్స్ ఓపెన్గా వచ్చేస్తున్నాయి. ఇంకా ఇంకా ఇవి పెరిగేలాగే ఉన్నాయి. బేసిక్గా ఇండస్ట్రీ అంతా ఒక్కటే, కానీ ఇండస్ట్రీకే సున్నం పెట్టే పరిస్థితి వస్తే అందుకు కారణమైన వ్యక్తి స్టార్ అయినా వదిలే ప్రసక్తి ఉండదని తేలింది.